meena rasi వారికి క్రోధినామ సంవత్సరంలో మరి ఆదాయ వ్యయాలు కానీ, రాజ్యపూజ అవమానాలు కానీ, సంవత్సరం అంతా మాసాల పరంగా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. meena rasi అనగానే పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 4 పాదాలు, మరి రేవతి 4 పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి బి, దు, ష, ఛ, the, they, దో, చ, చి అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. రాజ్యపూజ్యం 2, అవమానం 4గా ఉంది. మరి గురువు మే 1 వరకు కూడా 2లో రజతమూర్తి. ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు సర్దుకుంటాయి. మంచి చెడుల మిశ్రమంగా ఉంటుంది. ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా విజయం చేకూరుతుంది. మరి శనిని గమనించినట్టయితే 12న రజతమూర్తి, అంతటా కూడా శ్రమతో కూడినటువంటి విజయం సిద్ధిస్తుంది. శనీశ్వరుని గమనించినట్టయితే 12న రజతమూర్తి, మరి అంతటా కూడా మీకు శ్రమతో కూడినటువంటి విజయం సిద్ధిస్తుంది. రాహుని గమనిస్తే 1న తామ్రమూర్తిగా ఉండడము, పలుకుబడికి నష్టం కలుగుతుంది. కేతువుని గమనించినట్టయితే 7లో తామ్రమూర్తిగా ఉండడము, సమయానికి ఆదుకునేవారు ఉండకుండా ఉంటుంది. చైత్రమాసం గమనిస్తే శుక్రుడు, గురువు శుభులుగా ఉన్నారు. అలాగే రవి, బుధు, రాహు, కేతువులు అర్ధశుభులుగా ఉన్నారు. మరి కుజుడు కూడా అర్ధశుభత్వాన్ని కలిగి ఉండి వ్యాపారస్తులకు పూర్తిగా అనుకూలంగా లేకపోయినప్పటికీ ఈ మాసం మాత్రము కొంతవరకు లాభాలు పెరుగుతాయి. ఫైనాన్స్ వ్యాపారస్తులకు కానీ వ్యాపారం మందకొడిగా సాగడానికి ఆస్కారం ఉంది. ప్రయాణాలు ఏ మాత్రం కలిసిరావు. మానసికంగా ఆరాటము, ఆందోళన, శ్రమ అధికమవుతాయి. వైశాఖ మాసం చూస్తే శుక్రుడు, బుధుడు శుభులుగా ఉన్నారు. రాహుకేతువులు అర్ధశుభులుగా ఉన్నారు. మరి ఇలాంటి ఫలితాల వలన గత అనుభవాలు గుర్తుకు రావడం, వ్యవసాయదారులకు వాతావరణము అనుకూలించక చికాకులు కలగడం, దైవ సందర్శనాన్ని పొందడము, మిత్రుల సహకారము, దాన ధర్మాలు చేయడం కానీ, సంతానానికి సంబంధించి అభివృద్ధి ప్రణాళికలు చేయడం కానీ జరుగుతుంది. మరి వ్యాపారస్తులకు ధన నష్టం కలుగుతుంది. మిత్రులకు అనారోగ్యము, శారీరకపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తడానికి ఆస్కారం ఉంది. మానసికంగా చింతన ఎక్కువ అవుతుంది. మరి జ్యేష్ఠమాసం చూస్తే శుక్రుడు శుభుడుగా ఉండడము, రవి అర్ధశుభుడుగా ఉండడము, రాహుకేతువుల అర్ధశుభత్వం వలన విలువైనటువంటి ఆభరణాలు, వస్తువులు సమకూర్చుకోగలుగుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. దూరపు బంధువులు, మిత్రులను కొన్ని కార్యక్రమాల్లో విశేషంగా మీకు సహకరిస్తారు. మాసాంతంలో కొన్ని చికాకులు ఎదుర్కొంటారు. కొనుగోళ్ల విషయంలో తగు శ్రద్ధ అవసరము. ఆషాఢ మాసం చూస్తే కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా శుభులుగా ఉన్నారు. రాహుకేతువులు అర్ధశుభత్వాన్ని కలిగి ఉన్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్ల అవకాశం తక్కువ. నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది. స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. మాట తూలకండి. రుణ బాధలు తగ్గే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్య వ్యాసంగం పెరుగుతుంది. కోపాన్ని తగ్గించుకోవాలి. నూతన వ్యక్తుల పరిచయం ఎంతో సంతృప్తిని ఇస్తుంది. సహాయ సహకారాలు ఇస్తుంది.
మరి శ్రావణ మాసం చూస్తే కుజుడు, బుధుడు శుభులు, రాహుకేతువులు అర్ధశుభులు. మరి రవి కూడా అర్ధశుభుడుగా ఉన్నాడు. లాయర్లకు, ఆడిటర్లకు ప్రాక్టీస్ తగ్గుతుంది. విద్యార్థుల విద్యా వ్యాసంగానికి అవరోధాలు ఏర్పడతాయి. మనోవ్యాకులత పెరుగుతుంది. అజీర్ణం వలన ఆరోగ్యం మందగిస్తుంది. ఆఫీసర్లు పైవారి అలాగే కింది వారి మధ్యలో ఇరుకున పడతారనమాట. భాద్రపద మాసం చూస్తే బుధుడు, రాహుకేతువులు శుభులుగా ఉన్నారు. శుక్రుడు అర్ధశుభుడుగా ఉండడము. ఫైనాన్స్ వ్యాపారులు, కంపెనీ యజమానులు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. లాయర్లకు కానీ ఆడిటర్లకు కానీ ప్రాక్టీస్ తగ్గుతుంది. స్థాన చలన సూచనలు ఉన్నాయి. పిల్లలకు వివాహాది శుభకార్యాలు ఆటంకాలు కలగడానికి ఆస్కారం ఉంది. వ్యవసాయదారులకు వాతావరణం అనుకూలించక చికాకుగా ఉంటుంది. ఆశ్వయుజ మాసం చూస్తే బుధుడు శుభుడు, రాహుకేతువులు అర్ధశుభులు, శుక్రుడు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. లాయర్లకు, డాక్టర్లకు అభివృద్ధి ఉన్నప్పటికీ మాట దక్కడం కష్టమవుతుంది. రుణ బాధలు తగ్గుతాయి. విద్యార్థులకు విద్యా వ్యాసంగం పెరుగుతుంది. ఉద్యోగులు దూర ప్రాంతాలకు బదిలీ అవ్వడం, స్త్రీలు తమ ఆలోచనల్లో సఫలం అవ్వడం జరుగుతుంది. అన్నిట్లో కృషి చేసి విజయాన్ని సాధిస్తారు. మరి కార్తీక మాసం చూస్తే శుక్రుడు, రాహుకేతువులు శుభులు, రవి అర్ధశుభుడు. మరి బంగారు, వస్త్రాలు, వెండి కొనుగోళ్ల విషయంలో ఇవన్నీ కూడా పెరగడానికి ఆస్కారం ఉంది. హోటల్, తినుబండారాల వ్యాపారస్తులకు ఇది కలిసి వచ్చే సమయము. కొన్ని వ్యవహారాలు చికాకును కలిగించవచ్చు. విద్యార్థులకు సమస్యలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. అలాగే ప్రైవేట్ సంస్థల్లోని వారికి బాధ్యతలు పెరుగుతాయి. మార్గశిర మాసం చూస్తే గురువు, రాహుకేతువులు శుభులు, రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. మరి రచయితలకు కానీ పత్రికా రంగంలో వారికి కానీ పురోభివృద్ధి కలుగుతుంది. దూర ప్రయాణాలు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. పెద్దలతో చర్చిస్తారు. మాస మధ్యంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. పుష్యమాసం చూస్తే రవి శుక్రులు, బుధుడు శుభులు, రాహుకేతువులు అర్ధశుభులుగా ఉన్నారు. అభివృద్ధితో కూడినటువంటి స్థానచలనం ఉంటుంది. విద్యార్థులు విలువైనటువంటి ఫలితాలతో విజయాన్ని పొందుతారు. అయిన వారితో, రక్త సంబంధికులతో స్వల్ప అభిప్రాయ భేదాలు ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మాఘమాసం చూస్తే శుక్రుడు, రవి శుభులు, అలాగే బుధుడు, రాహుకేతువులు అర్ధశుభులుగా ఉన్నారు. ఇతరుల ప్రీతి కోసము బృంద కార్యక్రమాలు, సరదా కోసము వ్యర్థంగా డబ్బుల్ని వెచ్చిస్తారు. రుణాలు, పన్నులు చెల్లింపుల కోసం ఒత్తిడి పెరుగుతుంది. రాకపోకలతో ఆలస్యాలు, ఆటంకాలు, వ్యర్థ ప్రసంగాలు మీ పనులకు ఆటంకం కలిగిస్తాయి. ఫాల్గుణ మాసం చూస్తే గురువు శుభుడుగా ఉండడము, బుధ రాహు కేతువులు అర్ధశుభులుగా ఉండడము, బంగారపు వర్తకులకు వ్యాపారం కొంత మందకొడిగా సాగుతుంది. విలాస వస్తువుల కోసం ధనం విరివిగా ఖర్చు చేస్తారు. సోదరులతో విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే సంఘంలో మంచి కీర్తిని గడించగలుగుతారు. నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది. మరి ఈ రాశి వారికి నిత్యము కూడా దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడము, దత్తాత్రేయ స్వామిని అర్చించడము, దత్త స్తవాన్ని పఠించడము, దగ్గర వారికి పేడాని ప్రసాదంగా నివేదించి పంచిపెట్టడము చేయడము మరింత చక్కటి ఫలితాన్ని ఇస్తుంది.